ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వాళ్ళను వీళ్ళను ఎవరిని కూడా నమ్మొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మొత్తం అన్ని ఎంపీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే గెలుచుకుందాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెచ్చుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఆ తర్వాత నేను మిమ్మల్ని అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మన దగ్గరే పెట్టుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎవరైతే ఇస్తామని అంటారో కాదు, ఎవరైతే సంతకం చేస్తారో వాళ్ళకే మద్దతు ఇస్తాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మన ఎంపీలు మన దగ్గరే పెట్టుకుందాము, ఆ తర్వాత నువ్వు సంతకం పెట్టు, పెట్టిన తర్వాత నేను నీకు మద్దతు ఇస్తాను అని చెప్పి ఆ రోజు అడుగుదామని చెప్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు ఎన్ని ఆశలు పెట్టుకున్నారు ప్రజలంతా, ఎంత చేస్తాడనుకున్నారు ప్రజల కోసం. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా వస్తే ట్యాక్సులుండవు, రాయితీలుండవు, ఎన్నో పరిశ్రమలు వస్తాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక వంద పరిశ్రమలు వస్తాయి. దాంతో మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, వలసలుండవు, మన బిడ్డలు సంతోషంగా బ్రతుకుతారు, అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యేక హోదా ఇంత అవసరమని తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా నిరాహార దీక్షలు చేశారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చంద్రబాబు గారికి, రండి అందరము మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం నిజమైన ఉద్యమం చేశారా? బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. బీజేపీ పార్టీతో తన స్నేహం కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు. మనకిప్పుడు రాజధాని కూడా లేదు. చుట్టుపక్కల అంతా చూస్తున్నాం, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇలాంటి పెద్ద పెద్ద అన్ని పట్టణాలు ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం చెప్పుకోదగ్గ ఒక్క రాజధాని కూడా లేదు అంటే అది మనకు అవమానం కాదా? తలదించుకునేటట్టు లేదా? మరి ఏం చేసినట్టు? కనీసం రాజధాని కూడా కట్టుకోలేకపోయాం మనం. ఎన్ని ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది అనుకున్నారు, రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ వస్తుంది అనుకున్నారు. ఒక్కటంటే ఒక్క మేలు కూడా సాధించలే. మరి ఏమి సాధించినట్టు? ఎందుకు ఇచ్చినట్టు ప్రజలు మీకు అధికారం? ఎన్ని మాటలు చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. ఒక మాట ఇచ్చాడు అంటే ప్రాణం పోవాలి తప్ప మాట మాత్రం పోకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎన్ని మాటలు నిలబెట్టుకున్నాడు?